Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్తుందండి. ఎవరైతే ఆగస్టు నెల పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి అదిరిపోయే మూడు శుభార్తలు అయితే వచ్చినాయండి. ఆ మూడు శుభార్తలు ఏంటనేది వీడియోలో క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీలో రాష్ట్రంలో ఇక్కడ పర్టికులర్గా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 1వ తారీఖున అయితే స్టార్ట్ చేయబోతుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా రాష్ట్రంలో 1వ తేదీన అందరికీ కూడా పెన్షన్లు అయితే 100% కూడా పూర్తి చేయాలని ఇక్కడ లక్ష్యంగా పెట్టుకుని పెన్షన్ పంపిణీ అయితే చేస్తుందండి. ఇక దీంతో పాటే రాష్ట్రంలో కొత్త పెన్షన్లు, స్పౌస్ పెన్షన్స్ ఏ అయితే రీసెంట్గా శాంక్షన్ అయినటువంటి పెన్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేయాలని చూస్తుందండి. దీనికి సంబంధించి ఇక్కడ 89,000 పెన్షన్లు కిందటి నెలలో అయితే శాంక్షన్ చేసింది. అదేవిధంగా ఇంకొక 20,000 పెన్షన్లు అయితే కలుపుకుని మొత్తం మీద రాష్ట్రంలో ఇక్కడ 1,09,000 పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని చూస్తుంది. కాబట్టి 89,000కి మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రాగా అయితే పెన్షన్లు అయితే యాడ్ చేసి అవన్నీ కూడా ఆగస్ట్ నెలకు సంబంధించి పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చూస్తుంది. అయితే పర్టికులర్గా సపరేట్ డేట్ అనేది ఇస్తారా లేదంటే కనుక సేమ్ డేట్లోనే పెన్షన్ పంపిణీ చేస్తారా అని చెప్పేసి ఇంకా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వలేదు. కాకపోతే ఏంటంటే మనకు ముందు రోజు అయితే క్లారిటీ అయితే ఇస్తుందండి. సేమ్ మనకు రెగ్యులర్ పెన్షన్స్ 1వ తేదీన 2వ తేదీన అయితే పెన్షన్స్ ఇస్తున్నారో ఆ పెన్షన్తో పాటు కల్పించేస్తారా, లేదంటే కనుక ఫర్దర్గా దీనికి సంబంధించి ప్రజాప్రతినిధుల చేత పంపిణీ చేయాలని చెప్పేసి సపరేట్గా ఒక డేట్ అనేది ప్రకటిస్తారని చెప్పేసి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. ముందు రోజు అయితే వస్తుందండి. అంటే మనకి 29, 30, 31 కూడా వచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదండి. ముందు రోజు అయితే మనకు అప్డేట్ అయితే వస్తుంది. సో అప్పుడు దాకా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అయితే రాష్ట్రంలో పెన్షన్లు, స్పౌస్ పెన్షన్స్ ఎవరైతే 2019 జూలై నాటి నుంచి ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో జూన్ జూలై నాటి నుంచి కూడా అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించిందండి. అలాంటి వాళ్ళందరూ కూడా స్పౌస్ పెన్షన్స్ అయితే మార్చుకునే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు భర్తకి పెన్షన్ వస్తున్నప్పుడు భర్త చనిపోతే కనుక భార్యకి అయితే ఒక పెన్షన్ ఏదైతే ఉందో అది ట్రాన్స్ఫర్ చేస్తారండి. స్పౌస్ పెన్షన్స్ అంటే పర్టికులర్గా ఉన్నటువంటి పెన్షన్ని మార్చి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. 2019 నుంచి కూడా జూన్ జూలై నాటి నుంచి కూడా ఎవరైతే అప్లై చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటూ ఇప్పుడైతే ఇస్తారండి. ఇక అదే విధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు కూడా సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆగస్టు నెలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. రాష్ట్రంలో న్యూ మార్గదర్శకాలతో, కొత్త మార్గదర్శకాలతో అంటే 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అయితే కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుందండి. కొత్త పెన్షన్లు అంటే ఇక్కడ సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి 50 సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలి. దాంతోపాటు 6 స్టెప్ వాలిడేషన్ సంబంధించి క్వాలిఫై అయితే అయ్యి ఉండాలి. ఇలాగా ప్రభుత్వాన్ని సాటిస్ఫై చేసినట్లయితే కనుక ఈ రూల్స్లో వారికి వైట్ రేషన్ కార్డు ఉంటే కనుక సామాన్య భద్రతా పెన్షన్ వస్తుంది. దీనికి సంబంధించి దివ్యాంగ పెన్షన్ కూడా రిలీజ్ చేస్తున్నారండి. దివ్యాంగ పెన్షన్ అనేది ఇక్కడ ఏ అయితే నేను రూల్స్ చెప్పానో ఇవన్నీ కూడా ప్రభుత్వంకి సంబంధించి సాటిస్ఫై చేయాల్సి అయితే ఉంటుంది, క్వాలిఫై అవ్వాల్సి అయితే ఉంటుంది. ఫర్దర్గా వాళ్ళ దగ్గర అయితే దివ్యాంగ సర్టిఫికేట్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దివ్యాంగ సర్టిఫికేట్లో 40%, 40% అబోవ్ అయితే డిజబిలిటీ పర్సంటేజ్ అనేది ఉండాలి. అప్పుడు వారికి 6,000 పెన్షన్ అనేది వస్తుంది. అదేవిధంగా 85% దాటి ఉన్న వారికి అయితే 15,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అది కూడా ఏంటంటే ఇక్కడ ఆర్థోపెడిక్ ఆప్షన్ అనేది పెట్టుకుని అందులో సబ్ కేటగిరీస్ పెరాలసిస్ కావచ్చు, యాక్సిడెంట్ల ద్వారా పూర్తిగా డిజబిలిటీ పొందడం కావచ్చు, అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉన్నట్లయితే కనుక ఇక్కడ ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వీరికి సంబంధించి అయితే 6,000, ఇక 15,000 పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక కిడ్నీ డయాలసిస్ బాధితులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా 10,000 పెన్షన్ అయితే యథావిధిగా అయితే పంపిణీ చేస్తారండి. వారికైతే ఈ ప్రాబ్లం వస్తే కనుక వారికైతే 10,000 అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్రంలో సామాన్య భద్రతా పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఆగస్టు నెలలో కొత్త పెన్షన్ సంబంధించి అయితే దరఖాస్తులు తీసుకుంటారు. దరఖాస్తులు తీసుకోవడం, అదేవిధంగా ఒక కొత్త న్యూ పోర్టల్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారండి. ఆ న్యూ పోర్టల్లో అందరు దరఖాస్తులు కూడా తీసుకోవడం, అదేవిధంగా ఎవరైతే ఇప్పటికే రాష్ట్రంలో 65 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారో వీరిలో కొంతమందిని అయితే డిస్క్వాలిఫై చేయడం కూడా జరిగిందండి. ఎందుకంటే రాష్ట్రంలో గత 7-8 నెలల నుంచి కూడా తనిఖీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ తనిఖీల్లో పర్టికులర్గా ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్నారో వీరిని సపరేట్గా 5 లక్షల మందికి సంబంధించి వారికి నోటిఫికేషన్ పంపించి వారందరినీ కూడా స్క్రీనింగ్ టెస్టులకి మళ్ళీ పిలిచారు. డాక్టర్ల చేత టెస్టులు అయితే చేపించారండి. చేపించిన తర్వాత ఒక 1,08,000 మంది ఇక్కడ అర్హత లేకుండా పెన్షన్ పొందుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ నెల 25వ తేదీ నుంచి కూడా వారికైతే సదరం సర్టిఫికేట్లు న్యూ డేటా ప్రకారం అయితే ఇష్యూ చేస్తున్నారండి. ఈ డేటాలో వారికి ఎలిజిబిలిటీ ఉంటే పెన్షన్ వస్తుంది, ఎలిజిబిలిటీ లేకపోతే కనుక పెన్షన్ అయితే రాదండి. అదేవిధంగా ఎవరైతే 5 లక్షల మంది ఇక్కడ తనిఖీలకు వచ్చారో వారందరికీ సంబంధించి కూడా న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తారు. ఈ సర్టిఫికేట్లు అనేది ఫ్రీగానే ఇస్తారండి. మీరు ఎటువంటి డబ్బులు కూడా చెల్లించిన అవసరం అయితే లేదు. అయితే ఇక్కడ 5 లక్షల మందికి ఆదేశాలు అంటే 5 లక్షల మందికి నోటిఫికేషన్లు అయితే పంపించారండి. అందరికి కూడా సర్క్యులర్ పంపించారు. కానీ ఇక్కడ పర్టికులర్గా 4.76 లక్షల మంది వచ్చారు, మిగతా వారైతే రాలేదు. అలాంటి వాళ్ళందరూ పెన్షన్లు కూడా నిలిపివేస్తామని చెప్పారు. అంటే తాత్కాలికంగా ఆపుతారండి. వారు కంపల్సరీ టెస్టులకి అయితే రావాల్సి అయితే ఉంటుందండి. టెస్టులకు వచ్చి టెస్టులు చేయించుకోండి. వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారి పెన్షన్కి ఏం కాదండి, వారి పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ లేదు అంటే కనుక కంపల్సరీ నిలిపివేయడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి దరఖాస్తులు అయితే ఆగస్టు నెలకు సంబంధించి అయితే తీసుకోబోతున్నారు. దీంతో పాటే తనిఖీలు కూడా ఇంకా నిర్వహిస్తారండి. తనిఖీలు ఇంకా ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఇలాంటి పెన్షన్లు ఎక్కడైతే ఉన్నాయో, అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారి పెన్షన్లు అనేది ఇక్కడ డిజబుల్ అయితే చేయడం జరుగుతుందండి. కంపల్సరీ ఎవరికి 6,000 రావాలో 6,000 వస్తుంది, ఎవరికి 15,000 రావాలో 15,000 ఇవ్వడం అయితే జరుగుతుందండి. అర్హత బట్టే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటే కొత్త పెన్షన్లు అనేది ఆగస్టు నెలకు సంబంధించి 1వ తేదీన అయితే పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ పర్టికులర్గా పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుందండి. ప్రధానంగా ఇదివరకైతే తంబేసే విషయంలో చాలా గందరగోళం అయ్యేది. ఏంటంటే ఇంకా టైమ్ టేకింగ్ ప్రాసెస్ కింద ఉండేది. ఎందుకంటే పెద్దవారు తంబేసినప్పుడు తంబు అయితే పడదండి, ఇబ్బంది పడేవారు. కానీ కొత్త డివైసెస్ మంత్ర డివైసెస్ అయితే తీసుకొచ్చారు. దాంట్లో ఉదయ సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నారండి. ఈ సాఫ్ట్వేర్స్ ద్వారా చూసుకుంటే పర్టికులర్గా ఎవరైతే పెన్షన్ తీసుకుంటే పెద్దవారు ఎవరైతే ఉంటారో వారి వేళ్ళు అనేది ఫింగర్ అనేది అరిగిపోయినప్పటికీ కూడా జస్ట్ ఇలా టచ్ చేస్తే ఇక్కడ పెన్షన్ అనేది యాక్టివేట్ అవుద్ది. అంటే వారికి పెన్షన్ అనేది అది ఎనబుల్ అవుద్దండి. కాబట్టి వారికి అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక అదే విధంగా మరీ ఏళ్ళు తంబు కనుక పడలేదంటే కనుక ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. దాని తర్వాత ఓవరాల్గా స్పేస్ కూడా స్కాన్ చేసుకుని పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త డివైసెస్లో అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క కొత్త డివైసెస్ అయితే మంత్ర డివైసెస్ అయితే పంపిణీ అయితే చేశారండి. దాంట్లో కొత్త సాఫ్ట్వేర్స్తో పెన్షన్ పంపిణీ చేయమని కూడా వారికి అయితే సూచించడం అయితే జరిగింది. పెన్షన్ పంపిణీ చేసే విధానం అనేది పూర్తిగా మారిందండి. ఇదివరకు కన్నా ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. ఎందుకంటే పెన్షన్ పంపిణీ అనేది సరిగ్గా కరెక్ట్గా మనకి యథావిధిగా కరెక్ట్గా మన ఇంటికి వచ్చే పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉందండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పెన్షన్ ఇచ్చే ఇదైతే లేదండి. తంబు అనేది ఇంటికి వచ్చి తీసుకోవాలి. 300 మీటర్ల పరిధిలో ఉండి అయితే పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి రూల్స్ కూడా యాప్స్లో అయితే వారికి అయితే చూపిస్తాయండి. సో దీనికి అనుగుణంగా రాష్ట్రంలో పెన్షన్ పంపిణీలు అనేది ఆగస్టు నెలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా స్పౌస్ పెన్షన్స్ అయితే పంపిణీ చేయబోతుంది. సో దీనికి ఇండివిజువల్గా డేట్ ఇస్తారా లేదంటే సేమ్ వీళ్ళతో పాటే పంపిణీ చేస్తారా అనే దానిపైన క్లారిటీ అయితే రాలేదు. ప్రభుత్వం ముందు రోజు అయితే దీనిపైన క్లారిటీ అయితే ఇస్తుందండి. ముందు రోజు అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి అయితే వారికి అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేస్తుంది. సో దాన్ని బట్టి మీరైతే ఫాలో అప్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక మీకు స్పౌస్ పెన్షన్ శాంక్షన్ అయినట్లయితే కనుక మీ పేరు ఉందా లేదని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు తప్పకుండా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి దగ్గరికి వెళ్ళినట్లయితే కనుక అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ వాళ్ళు అడిగినట్లయితే కనుక వారి లాగిన్స్లో అయితే ఈ యొక్క డేటా అయితే ఉండవైతే జరుగుతుందండి. అక్కడ మీకైతే చూసి చెప్తారు మీ నేమ్ అనేది వచ్చిందా లేదా అని చెప్పేసి. మీకు వచ్చినట్లయితే కనుక సామాన్య భద్రతా పెన్షన్ అయితే కనుక 4000, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6000 లేక 15,000 పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తం మీద ఈ రకంగా ఆగస్టు నెలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేయబోతుంది. ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని.